విజయవాడలో శాతవాహన కళాశాల నేలమట్టం వివాదాస్పదమైంది. శాతవాహన కళాశాలలో నిర్మాణాలను కూల్చివేశారు బోయపాటి వర్గీయులు. కోర్టులో వివాదం నడుస్తుండగానే రాత్రికి రాత్రే బోయపాటి వర్గీయులు కాలేజీని నేలకూల్చారు. కళాశాల తమకే చెందుతుందని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశారు బోయపాటి వర్గీయులు. ఇటీవల శాతవాహన కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ ని కిడ్నాప్ చేశారు. దీంతో వివాదం ముదిరింది. పోలీసులు కేసు నమోదు చేయడంతో శ్రీనివాస్ ను నిందితులు వదిలేశారు. విజయవాడ నడిబొడ్డున విశాలాంధ్ర రోడ్డులోని శ్రీ దుర్గా మల్లేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీకి చెందిన శాతవాహన కాలేజ్ ఉంది. బోయపాటి అప్పారావు నుంచి శ్రీ దుర్గా మల్లేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ పేరుతో విశాలాంధ్ర రోడ్డులో ఐదు ఎకరాల పదహారు సెంట్ల భూమిని కొనుగోలు చేశారు. అప్పటి నుంచి సొసైటీ ప్రతినిధుల అధీనంలోనే ఈ స్థలం ఉంది. కొంతకాలం తర్వాత ఈ స్థలం తనదేనంటూ బోయపాటి అప్పారావు వాదించాడు. సొసైటీ కార్యదర్శి వంకాయలపాటి కామేశ్వరరావు స్థలం సొసైటీదేనంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇరువురి వాదనలు విన్న ధర్మాసనం స్థలం సొసైటీకే చెందుతుందని తీర్పునిచ్చింది. అయితే ఈ వివాదంపై సుప్రీంకోర్టులో కేసు వేశారు. విచారణలో ఉండగానే బోయపాటి వర్గం కాలేజీని కూల్చివేయడంపై నిరసన వ్యక్తమవుతోంది. రంగంలోకి దిగిన పోలీసులు కాలేజీలో కూల్చివేతలను అడ్డుకొని బుల్డోజర్లను స్వాధీనం చేసుకున్నారు.